ఏటా పెరుగుతున్న వర్షాభావ పరిస్థితులు, అడుగంటుతున్న భూగర్భ జలాలు సాగు రంగంపై పెను ప్రభావం చూపిస్తున్నాయి. ఫలితంగా సంప్రదాయ పంటలకు నీరు రాక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కేందుకు కొందరు రైతులు ఉద్యాన పంటల సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. తెలంగాణలోని నారాయణపేట జిల్లాలో అంజీరా సాగుతో లాభాల పంట పండిస్తున్నారు.
అంజీరా సాగు చేస్తున్న ఈ వ్యక్తి పేరు హరీష్. నారాయణపేట జిల్లా కృష్ణా మండలం గురజాల గ్రామానికి చెందిన ఈ రైతు గతంలో సంప్రదాయ పంటలు సాగు చేసి తీవ్రంగా నష్టపోయాడు. తగినంత నీటి సౌలభ్యం లేక తెగుళ్ల విజృంభణతో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఈ క్రమంలో జిల్లాలో సాగుకు అంజీరా అనువుగా ఉంటుందని తెలుసుకుని అంజీరా సాగు చేపట్టాడు. అంజీరా సాగులో భాగంగా నిపుణుల సలహాలను అనుసరించి ప్రత్యక్షంగా తోటలను పరిశీలించాడు. కర్ణాటకలోని శక్తినగర్ నుంచి ఒక్కో అంజీరా మొక్కకు 25 రూపాయల లెక్కన 1500 మొక్కలు కొనుగోలు చేశాడు. వ్యవసాయ అధికారుల సూచనలతో 4 ఎకరాల్లో మొక్కల పెంపకం చేపట్టాడు. అంజీరా పంటకు తెగుళ్ల సమస్య తక్కువగా ఉంటుందని, సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపడితే పంట నష్టం ఉండదన్నారు. ఒక్కసారి నాటిన మొక్కలు 10 నుంచి 15 సంవత్సరాల వరకు కాపునిస్తాయని ఈ రైతు తెలిపాడు.
మేము అంజూర్ అని 4 ఎకరాలు వేసామండి. అంజూర్ బాగుందండి పంట ఇప్పుడు స్టార్ట్ అయింది. చెట్టు నుంచి చెట్టుకి 10, సాలు నుంచి సాలుకి 12 ఫీట్లు. మాకు ఎకరానికి వచ్చి 360 మొక్కలు పట్టినాయండి. మేము వాటర్ అంటూ రెగ్యులర్ గా వదులుతున్నాము. మేము అలాగే 15 రోజులకు ఒకసారి వేస్ట్ డికంపోజర్ వదులుతున్నాము. మనం ఎంత బాగా ప్రూనింగ్, స్టెమ్స్ ప్రూనింగ్ చేసుకుంటామో అన్ని దిగుబడి మనకు పెరుగుతుంది. సో మన 4 ఎకరాలకి డైలీ ఒక కింటా నుంచి 80 నుంచి ఒక కింటా కాయలు కోస్తున్నాం మేము. 50 నుంచి 80 రూపాయల దాకా రేటు దొరుకుతుంది మాకు. 15 రోజులకు ఒకసారి పేమెంట్ ఇస్తున్నారు మాకు. మాకు మార్కెట్ ఇబ్బంది అయితే అసలు లేదండి. రోజు రోజు దిగుబడి పెరుగుతుంది కానీ తగ్గదు. సంవత్సరం సంవత్సరం ఇంకా పెరుగుతుంది కానీ అసలు దిగుబడి అనేది తగ్గదు. మనం ప్రూనింగ్ అని చేసుకుంటూ ఉండి అన్ని చేసుకుంటే బాగుందండి పంట.
అంజీరా పండ్లను డ్రై చేసి అమ్మితే మంచి ధరలు వస్తాయని, స్థానికంగా ఆ సదుపాయం లేనందున తక్కువ ధరకు అమ్మాల్సి వస్తోందని రైతులు తెలిపారు. ఎకరానికి 50 నుంచి 60 వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుందని, సంవత్సరానికి ఖర్చులు పోను 6 లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుందన్నారు. తొలి నుంచి సేంద్రియ పద్ధతుల్లో అంజీరా సాగు చేస్తున్నామన్న రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వస్తున్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మేము ఒక 4 ఎకరాల అంజూరు తోట వేసాము. దిగుబడి బాగా వస్తుంది. ఇది చెట్లు పెట్టిన తర్వాత పెండెరువు అంతే అంతే ఆర్గానిక్ నుంచి చాలా బాగా యూజ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఏమి ప్రతి ఒక్క రైతు వేసుకోవాల్సింది ఇది అంజూరు తోట అని మేము అనుకుంటున్నాము. దీని విధానం బట్టి అయితే కాయలు రోజు ఒక 60 నుంచి 100 కేజీల దాకా వస్తున్నాయి. పరిసర ప్రేమైన FPO company ఉంది, దానికి మార్కెటింగ్ చేస్తాము. మాకైతే ఒక 50 నుంచి 60 రూపీస్ దాకా ఇస్తున్నారు. దీని బట్టి విధానం బట్టి అయితే అంతా బాగుంది. మార్కెటింగ్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరైతే వేసుకుంటే మంచిదని మేము కోరుకుంటున్నాము.
అంజీరా తోటలను ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న రైతులు సందర్శిస్తున్నారు. సాగు విధానాలను అడిగి తెలుసుకుంటున్నారు. సంప్రదాయ పంటలతో పోలిస్తే అంజీరా సాగు చక్కని లాభాలను ఇస్తుందని తాము కూడా ఈ పంటను సాగు చేస్తామంటున్నారు.
ఈ హరీష్ వేసిన తోటని గమనిస్తానున్నాను 8 నెలల నుంచి. ఈ తోట ఈల్డింగ్ బాగా వస్తుంది. ఈ టర్కీ బ్రౌన్ వెరైటీ నేను నా 5 ఎకరాలు పెడదామని ప్లాన్ చేస్తున్నాను. ఈ మొక్కలు కూడా వీళ్ళ దగ్గరే గూటీలు అవి కట్టిస్తున్నాము. ఈ ఆదాయం బాగుంది ఈ టర్కీ వెరైటీలో.
నా కింద వీళ్ళు ఈ టర్కీ అంజూర్ వేసి బాగానే తీస్తున్నారు. రోజుకు ఒక కింటా కాయ కాడ కోస్తున్నారు. మేము కూడా కొంచెం ఒక 4-5 ఎకరాలు వేద్దామని ఆలోచనలో ఉన్నాము. ప్యూర్గా ఆర్గానిక్ పద్ధతిలో దీన్ని వ్యవసాయం చేస్తున్నారు. దీనికి మందులు కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమీ వాడలేదు వీళ్ళు. నేను కూడా రోజు చూస్తున్నాను. ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళకు అనుకూలాన్ని బట్టి ఒక 2 ఎకరాలు కానీ 5 ఎకరాలు కానీ దీనివల్ల వేసుకుంటే బాగానే ఉంటుంది.
తెగుళ్ళు రోగాలు గట్రా ఏమి లేవంటున్నారు. మేము ఒక 4 ఎకరాలు పెట్టాలని అనుకుంటున్నాము. ఖర్చు తక్కువ అంటున్నారు, ఆదాయం బాగా వస్తుంది అంటున్నారు. దాన్ని బట్టి మేము కూడా స్వీకరించాలని మేము అనుకుంటున్నాం.
అంజీరా పండ్లల్లో పిండి పదార్థాలు, చక్కెర, పీచు, కొవ్వు, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఉబ్బసం, నోటి పుండ్లు, వేడి, మలబద్ధకం, బరువు తగ్గడం వంటి వాటికి అంజీరా పండు మంచి దివ్య ఔషధంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు.